గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. సంతసాలను కలుపుకోవోయ్, సంతాపాలను తీసివేసేయ్. స్నేహితులను గుణించవోయ్, శత్రువులను విభజించివేయి. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. లెక్కలెన్నో చక్కగా చేసే వారిలో నువ్వు చేరవలెనోయ్. లెక్కలొస్తే రెక్కలాడును, రెక్కలాడితే డొక్కలాడును. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. లెక్కలెన్నో నాకు వచ్చని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనా ఒక లెక్కనైనా కనిపెట్టి నీవు చూపవలెనోయ్. గణితమును ప్రేమించుమన్నా, ప్రగతి అన్నది పెంచుమన్నా. దృష్టి పెట్టి చూడవలెనోయ్, సృష్టి అంతా గణితమేనోయ్. లెక్కలంటే లెక్కలేని తిక్కగాళ్ళకు కుక్క బ్రతుకోయ్. లెక్కలెన్నో
Two three four five six seven eight. ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. స్టార్ట్ ఫ్రమ్ వన్ అయితే వెన్నెల, ఆహా కాల్డ్ న్యాచురల్ నంబర్స్ వెన్నెల, ఓహో డినోటెడ్ బై ఎన్ను వెన్నెల. లాల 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 లా. Zero one two three four five six seven. ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. స్టార్ట్ ఫ్రమ్ జీరో అయితే వెన్నెల, ఆహా కాల్డ్ హోల్ నంబర్స్ వెన్నెల, ఓహో డినోటెడ్ బై డబ్ల్యూ వెన్నెల.
లాల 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 లా. Minus two minus one zero one two ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. నెగిటివ్ నంబర్స్ అయితే నువ్వు వెన్నెలా, ఆహా కాల్డ్ ఇంటీజర్స్ వెన్నెలా, ఓహో డినోటెడ్ బై జెడ్ వెన్నెలా. లాల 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 లా. ఒకటిలాగా లేదు మైనస్ ఒకటి కాదు, ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. పీ బై క్యూల ఉంటే నువ్వు వెన్నెలా, ఆహా కాల్డ్ రేషనల్ నంబర్స్ వెన్నెలా, ఓహో డినోటెడ్ బై క్యూ వెన్నెలా. లాల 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 లా.
జగదీశ్వరి. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే. గణితం అన్నది చదువుల చిరునామగా, గణితం అన్నది చదువుల చిరునామగా, అందరికీ ఆదర్శం గణితమేరా. గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. గణితం అంటే మాకు భయం లేదులే, గణితం అంటే మాకు భయం లేదులే. గణితం అంటే అందరికీ ఆదర్శం. గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. సాధననే పెంచితే గణితం నీదిరా, ఇష్టంతో సాధిస్తే గణితమేరా నీ స్వంతమౌనురా. ఇష్ట.